హాయ్ హలో గైస్, ఎలా ఉన్నారు అందరూ? ఇప్పుడే మనమైతే జపాలి తీర్థం నుంచి అయితే బస్ ఎక్కి వేణుగోపాల స్వామి గుడి దగ్గర అయితే దిగాము. యాజ్ యూజువల్ గా మనం చూసిన అన్ని గుళ్ళలాగానే ఇక్కడ కూడా అన్ని పట్టాలు కట్టేసి మనకు కొన్ని అయితే మన దుకాణాలు కనిపిస్తాయి. ఆ దుకాణాల్లో మీరు మాక్సిమం మన తినుబండారాలు ఉంటాయి. అండ్ కొన్ని అయితే మనకు అమ్ముకునే పట్టాలు కావచ్చు, గవ్వలు కావచ్చు, గౌన్లు కావచ్చు, బట్టలు కావచ్చు, కొన్ని కొన్ని అయితే ఉన్నాయి. ఇక్కడ మీరు షాపింగ్ చేసుకునే వాళ్ళకి షాపింగ్ కూడా చేసుకోవచ్చు. మెయిన్ పాయింట్ కి అయితే వచ్చేద్దాం. ఇక్కడ కూడా మనకు మెయిన్ 5 రూపీస్ ఎంట్రీ టికెట్ అయితే ఉంటది. అండ్ అలాగే ఇక్కడ మన స్థల పురాణం దగ్గరికి వచ్చేసరికి అప్పట్లో శ్రీ హతీరాం బాబాజీ గారి జీవిత చరిత్రకు మూలంగా నిలిచిందే ఈ స్థలం. అండ్ ఉత్తర భారతదేశం నుంచి శ్రీ స్వామి హతీరాం బాబాజీ బైరాగి రూపంలో 600 సంవత్సరాల క్రితం తిరుమలకు వచ్చి తిరుమలేశుని భక్తి శ్రద్ధలతో పూజించేవారు. బాలాజీ భక్తికి మెచ్చి ప్రతి నిత్యము శ్రీ వెంకటేశ్వరుడు బాలాజీతో పాచికలాడుచుండేవాడు. ఈ ప్రాంతాన్ని పాలించిన నవాబు ఇది కట్టుకథ అని తేల్చాలని బాలాజీని ఒక గదిలో నిర్బంధించి ఆ గది నిండా చెరుకు గడలు వేసి ఒక రోజు రాత్రి మొత్తం తినాలని శాసించాడు. బాలాజీ శ్రీ వెంకటేశ్వర స్వామిని ప్రార్థించినాడు. శ్రీ స్వామివారు ఏనుగు రూపంలో సాక్షాత్కరించి ఒక చెరుకు గడ కూడా మిగల్చకుండా తినేసినారు. అప్పటి నుంచి తిరుమల ఆలయ ప్రధానాధికారిగా నియమించబడి ఆలయ సమీపంలోనే శ్రీ సీతారామ ఆలయం నిర్మించారు. శ్రీ స్వామివారు ఏనుగు రూపంలో వచ్చారు గనక హతి అని, రామాలయం నిర్మించారు గనక రామని బాబాజీకి అప్పటి నుంచి హతీరాం బాబాజీ అని వాడుకలోకి వచ్చింది. ఇప్పటికీ ఆలయ సమీపంలో ఉన్న హతీరాంజీ మఠం నందు శ్రీ స్వామివారు పాచికలాడిన పవిత్ర స్థలమును చూడవచ్చు. పక్కనే ఉన్న స్థలమునందు శ్రీ స్వామి హతీరాం బాబాజీ జీవ సమాధి అయినారు. గైస్, ఇది మన వేణుగోపాల స్వామి గుడి దగ్గర ఉన్న స్థల పురాణం అయితే. Thank you for watching guys.